ఎంతోమంది భక్తులకు కోరిన కోరికలు తీర్చే ఆలయంగా చెప్తుంటారు. పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయానికి పోలి ఉండే ఈ ఆలయం.
జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర చేరుకున్నాం.
Welcome back to Srikakulam Shiva 935. మీకోసం ఈరోజు మరో పుణ్యక్షేత్రం, వింతల్లో మరో వింత మన యూట్యూబ్ ఛానల్లో మీకు చూపించబోతున్నాం. అదే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి శ్రీ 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 జగన్నాథ స్వామి ఆలయానికి వచ్చేసాం. ఆలయ వింతలు, విశిష్టతలు మీకోసం. జగన్నాథ స్వామి ఆలయంలోకి వెళ్ళి ఆ ఆలయ విశిష్టతలు, ఆలయ స్థల పురాణం తెలుసుకుందాం. కమాన్. చూశారుగా ఎంత అద్భుతమైనటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయం. ఈ ఆలయం యొక్క చరిత్ర, స్థల పురాణము, విశేషాల గురించి మనం మాట్లాడితే పాలకొండకి చెందినటువంటి నారాయణపురం గ్రామస్తులైనటువంటి శ్రీ జగన్నాథ వాసు అలియాస్ బుట్టి అనేవారు వ్యాపారం చేసేవారు, ఉప్పు వ్యాపారం చేసేవారు. ఈ ఉప్పు వ్యాపారం చేసే సమయంలో ఇటువైపుగా వెళ్తున్నప్పుడు పూర్వకాలం 1615వ సంవత్సరానికి ముందు తన వ్యాపార నిమిత్తము ఉప్పు వ్యాపారానికి అప్పట్లో ఎద్దులను ఉపయోగించేవారు. ఆ ఉప్పు వ్యాపారం ఇటువైపు ఉన్నటువంటి జైపురం, కలాహండి తదితర ప్రాంతాలకు ఆ ఎద్దుల ద్వారానే వాళ్ళు ఇక్కడి నుంచి వ్యాపారం సాగించేవారు. వ్యాపారానికి సంబంధించినటువంటి ఆ ఎద్దు ఇదే ప్లేస్లో కూర్చుని పోవడం జరిగిందనమాట. ఎంత లేపినా లేగలేకపోవడంతో 7 రోజులు ఇక్కడే ఉండిపోయింది. అలాంటి సమయంలో ఆ బుట్టు అనే వ్యక్తి జగన్నాథ స్వామిని వేడుకున్నారు, నా వ్యాపారం సజువుగా సాగితే నీకు ఇక్కడ ఆలయాన్ని నిర్మిస్తానని. వెంటనే ఆ ఎద్దు లేచి మళ్ళీ తదాపెదగా పనికి ఆ ఎద్దు వెళ్ళిపోయింది. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ 4 స్తంభాలుకి ఒక చరిత్ర ఉంది. ఈ 4 స్తంభాల మధ్యలో ఉన్నటువంటి గరుకుమంతుల వారిని కూడా చూడొచ్చు. ధ్వజస్తంభం, చిన్న ధ్వజస్తంభం మీద స్వామివారు ఉన్నారు. 4 స్తంభాలని మీరు చూస్తున్నారు. ఈ 4 స్తంభాలని కట్టి 4 పెడకలతో ఒక ఆలయాన్ని నిర్మించారు. మీరు చూస్తున్నటువంటి ఈ స్తంభాలు చూడొచ్చండి. సుమారు ఒక 15 అడుగులు దగ్గర ఉంటుంది ఒక్కొక్క స్తంభం. అలాంటి స్తంభాలు 4 కూడా ఒకే రకమైనటువంటి మెజర్మెంట్లో ఉంటాయి. 4 స్తంభాలు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. ఈ 4 స్తంభాలతోనే ముందు ఈ ఆలయం నిర్మించారని చెప్పేసి ఈ చరిత్ర చెప్తుంది. ప్రధాన ద్వారం దాటి రెండవ ద్వారంలోకి గర్భగుడి దగ్గరికి మనం ప్రవేశించాం. ఇప్పుడు మీరు 1615వ సంవత్సరంలో నిర్మితమైనటువంటి ఈ ఆలయంలో మీరు చూడొచ్చు. ప్రథమంగా మొట్టమొదట శ్రీ బలరామ స్వామి వారిని, తరువాత శ్రీ సుభద్రాదేవి అమ్మవారిని, తరువాత శ్రీ జగన్నాథ స్వామి వారిని మీరు చూడొచ్చు.
1615వ సంవత్సరం నిర్మితమైనటువంటి ఈ ఆలయం స్వామివారిని మీరు చూడొచ్చు. ఎంతోమంది భక్తులకు కోరిన కోరికలు తీర్చే ఆలయంగా చెప్తుంటారు. శ్రీ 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 జగన్నాథ స్వామి వారిని, సుభద్రాదేవి అమ్మవారిని, బలరామ స్వామిని మీరు చూస్తున్నారు. ఆలయం గురించి మనం మాట్లాడితే మీరు పూరిలోని జగన్నాథ స్వామి ఆలయాన్ని ఇంచుమించుగా పోలి ఉంటుంది. సేమ్ యాజ్ it ఈజ్గా అదే శిల్పకళతో, అదే ఆర్కిటెక్ట్తో ఉంటుంది. మీరు చూడొచ్చు దగ్గరగా చూస్తే. అతి పురాతనమైనటువంటి క్రీస్తు శకం 1615వ సంవత్సరంలో నిర్మితమైనటువంటి ఈ ఆలయాన్ని మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఈ ఆలయంలోనే ప్రతి స్టెప్ బై స్టెప్ కూడా ఆలయం మొత్తం కూడా ఇదే ఆర్కిటెక్ట్లో ఉంటుంది. ఇక్కడ ఉన్నది మన ముందు ఎంట్రన్స్ అయ్యింది. ఇది ప్రధాన ద్వారం. ప్రధాన ద్వారాన్ని చూడొచ్చు. ఇటువైపు మీ ఎడమ వైపు చూస్తే ఇక్కడ ఒక మూడో ద్వారం. మొత్తం మూడు ద్వారాలతోని నిర్మితమై ఉంది. మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా చూడండి, ఆ శిల్పకళ సేమ్ అంతా ఆర్కిటెక్ట్ యాజ్ యూజువల్గా మీరు చూస్తే పూరిలో ఉన్నటువంటి ఆ డిజైనే సేమ్ అని మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే చూస్తే చూడండి, ఇక్కడ పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయానికి పోలి ఉండే ఈ ఆలయం. జగన్నాథ వాసు అలియాస్ బుట్టి గారు తన కోరిన కోరికలు తీరిన తర్వాత స్వామివారిని 1615కు ముందుగా నాలుగు స్తంభాలతో, అంటే నాలుగు పెడకలతో ఈ ఆలయాన్ని నిర్మించి, తరువాత ఒరిస్సా నుంచి, పూరి నుంచి శిల్పులను రప్పించి ఈ ఆలయాన్ని 1615 సంవత్సరంలో నిర్మించడం జరిగింది. ఇంత మంచి ఆలయాన్ని మనందరం దర్శించుకోవడం మనకెంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఉప్పు వ్యాపారి అయినటువంటి జగన్నాథ వాసు అలియాస్ బుట్టి వారి చేత 1615 సంవత్సరంలో ఒరిస్సా నుంచి కళాకారులను, శిల్పులను తెప్పించి ఈ ఆలయాన్ని నిర్మించారు. మరియు 1615 సంవత్సరంలో మన జగన్నాథ స్వామి వారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఆలయ చరిత్ర, ఆ ఆలయ పురాణం మీ అందరికీ తెలియజేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ SRIKAKULAM siva 935.